దాంట్లో వాట్సాప్లో పెట్టినప్పుడు ఫోన్ నెంబర్ ఉన్నదా?
మీ ఫోన్ నెంబర్ ఉన్నది, మా ఫోన్ నెంబర్ మాకు చెప్పినాడు వాడు.
మీకు చెప్పినప్పుడు ఎప్పుడు చెప్పినారు మీకు అది? మీకు వీడియో మా 1 మినిట్ మా, ఎప్పుడు చెప్పినారు వీడియో మీకు?
తెల్లవారి 10:30కి.
ఎప్పుడు ఏందే?
10:05 నాకు పెట్టాడు.
10 5కి పెట్టినారు.
5కి పెట్టాడు.
మాకు చెప్పినది కూడా కరెక్ట్గా 9:45 చెప్తే మేము వచ్చినాం. వీళ్ళకి ఎప్పుడు చెప్పి వీళ్ళకి నైట్ చెప్పినారు. వీళ్ళకి నైట్ అంటే ఇప్పుడు ఆలోచించి నేను చెప్పే మనం ఆవేశపడడం వల్ల ఏం ఉపయోగం లేదు. మనం ఏం చేద్దాం, అడగదాం. వీళ్ళు అడిగే కొందరికి సిఐ సార్ వచ్చేసినాడు, అందరూ వచ్చినారు. ఆ కొందరికి మీరు విచారించలేదు. విచారించాలంటే ఎట్లా విచారించేది? కనీసం ఇప్పుడు వచ్చినాం ఒక టీచర్ని మాట్లాడచ్చు.
సార్ అవమానం చేయకండి సార్. సార్ కాదు సార్, మీరు సార్, మీరు కాదు సార్, వాళ్ళు ఏదేదో చెప్.
అందరికీ నమస్కారం. నా పేరు Madesh, National Human Rights and Crime Control Force chairman. ఈరోజు మాకు బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామంలో మాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, ఎంపీయూపీ స్కూల్లో ఓ ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో ఇమీడియట్గా మా టీం అక్కడ వెంటనే అలర్ట్ అయ్యి ఆ స్కూల్ విజిట్ చేసి అక్కడ పిల్లల్ని విచారించడం జరిగింది. పిల్లలు చెప్తున్నటువంటి ఆ మాటలు చూస్తుంటే తరుక్కుపోతున్నాయి, గుండె తరుక్కుపోతున్నాయి. ఎందుకంటే సార్ ఇక్కడ చేయేస్తాడు, ఇక్కడ చేయేస్తాడు సార్, వెనకాల చేయి వేస్తాడు సార్, ఈ విధంగా ఆ పిల్లలు చెప్తూ ఉన్నారు. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ని, దయచేసి ఎవరైతే ఆ కీచక ఉపాధ్యాయుడు ఉన్నాడో వెంటనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించండి. ఫోక్సో యాక్ట్ అనేది అప్లికబుల్ చేయండి. ఇలాంటి కీచక ఉపాధ్యాయులు మన మధ్యలో ఉన్నంత వరకు సమాజం అయితే బాగుపడదు. దయచేసి ఎంఈఓలు, ఇంతకుముందు మండలానికి ఒక ఎంఈఓ ఉన్నారు, ఇప్పుడు మండలానికి ఇద్దరు ఎంఈఓలు ఉన్నారు. దయచేసి నేను మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా మా National Human Rights and Crime Control Force తరపున ఏంటంటే, దయచేసి ప్రతి స్కూల్ని విజిట్ చేయండి, ప్రతి స్కూళ్ళల్లో అవేర్నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయండి, ప్రతి స్కూళ్ళల్లో అవగాహన కల్పించండి, గుడ్ టచ్ అండ్ బ్యాడ్ టచ్ల మీద వీటి మీద అవగాహన కల్పించండి. సో ఇలా అవగాహన కలిగి ఉన్నారు కాబట్టి ఆ పిల్లలు ఈరోజు ధైర్యంగా బయటకు వచ్చి పేరెంట్స్ చెప్తున్నారు. అంటే అక్కడున్న టీచర్స్ ఏమయ్యారు అంటే టీచర్స్కి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఆ పిల్లలు అక్కడ ఉన్నారా? సో దీని మీద ఖచ్చితంగా మా National Human Rights and Crime Control Force ఖచ్చితంగా సీరియస్గా పోరాటం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ ఉపాధ్యాయుడిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించండి. నెక్స్ట్ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మా National Human Rights and Crime Control Force తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.